నీకు హండ్రెడ్ టైమ్స్ చెప్పాను కదా మెడికల్ క్యాంప్ ఉందని మరి ముద్దు వచ్చేస్తా మళ్ళీ కావాలనిపిస్తే నువ్వు నీ మహాపాపమే

Hmm? Surya, what has gotten into you? Why what are you doing? Sir, uh, aren't you the author uh, Vivek Ravi Pati? Surya, you know who he is? Arey, Surya. Sir, I'm so sorry about his behavior. It's okay. I'm a yeah. big fan of your work. I've literally read all your books. Hmm. Thank you so much, sir. I'm again sorry for whatever happened. ఏంటి ఇంత చూడు ఎంత హ్యాపీగా ఉన్నారో వాళ్ళు అన్నాడు తెలియదు అంటే ఏంటి నీ ఉద్దేశం మనం పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉండమా దా ఇప్పుడే పెళ్లి చేసుకుందాం నీ నవ్వు ఎలా ఎగురుతుందో చూస్తాను ఎక్కడే అంటించేస్తాను పెళ్ళా ఏ మాట్లాడుతున్నావు

ఐఎమ్ నాట్ అగైన్స్ట్ లివ్ రిలేషన్షిప్స్ బట్ ఐఎమ్ అన్కంఫర్టబుల్ తప్పేంటి ఓ కరెక్ట్ అందరి ముందు తాళ్ళు కట్టేసి హలో వైశాలి ఈజ్ మైన్ అంటే నీకు ఓకే అయినా మన కలిసి ఉండడానికి సొసైటీ పర్మిషన్ ఎవరు కావాలి అసలు మ్యారేజ్ తో నీకు ప్రాబ్లం ఏంటి ప్రాబ్లమే పెళ్ళనే కాన్సెప్ట్ ఒక్కడన్నా హ్యాపీగా ఉన్నాడా ఒక్కడు ఉండడు అందరు ఉన్నట్టు నటిస్తారు అంతే ఏం మాట్లాడుతున్నావు సూర్య మనం పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉండమా పెళ్లి చేసుకొని హ్యాపీగా లేకపోతే ఎవరైనా ఎందుకు కలిసి ఉంటారు కాంప్రమైజ్ సర్దుకోవడం అనే ఒక్క కాన్సెప్ట్ తీసేస్తే ప్రపంచంలో ఒక్క పెళ్లి నిలవదు వయసు అయినా కలిసి ఉండి హ్యాపీగా ఉందో అంటే పెళ్లి చేసుకుని కాంప్రమైజ్ అవుతా అర్థం ఏంటి అర్థం చేసుకోవాలంటే చేసుకోవడం నా వల్ల నీకు అసలు ఎలా చెప్తే అవుతుంది మా అమ్మ నాన్న కూడా ప్రేమించి చేసుకున్నారు మనకన్నా చాలా ఎక్కువగా సడన్ గా ఇంకో రోజు కెరీర్ గుర్తొచ్చింది చాలా ఈజీగా ఐ వాంట్ ఫాలో మై ప్యాషన్ అని వెళ్ళిపోయాడు మా అమ్మను ఉద్దేశం నా కళ్ళ ముందు పెళ్లి చేసుకోవడానికి కారణమైన అదే ప్రేమ వాళ్ళని విడిపోకుండా ఎందుకు ఆపలేదు ఎందుకంటే కలిసి ఉండడానికి పెళ్లి చేసుకోకూడదు కలిసి ఉండకపోతే చచ్చిపోతాం అనుకున్నప్పుడు చేసుకోవాలి ఆ ఫీలింగ్ ఆ రోజు మా నాన్నకు లేదు ఇప్పుడు నాకు లేదు అంతేందుకు రేపు ఉంటుందని నమ్మకం ఉందా గ్యారంటీ ఇవ్వగలవా ఒక్క విషయం చాలు నువ్వునైనా మా బాబులా బిహేవ్ చేయడానికి అర్థమైంది అర్థం చేసుకోవాలని ఉంది సూర్య కానీ ఎలా చెప్తే అర్థమవుతుంది నాకు బుద్ధి లేదు ఇక్కడ దాకా వస్తే కానీ అర్థం కాలేదు నీకు నాకు మధ్య ఉన్న దూరం ఎప్పటికీ అందుకోలేనంత వర్కౌట్ అదా వర్కౌట్ అదా లెట్స్ బ్రేక్అప్ షో మాట విను కోపంలో నువ్వేం చెప్తున్నావు నీకనే అర్థం అవుతుందా ఎప్పుడో విడిపోదామని భయపడి ఇప్పుడే విడిపోవడం ఏంటి స్టూపిడ్గా లేదా నేను చెప్పేది నీకు అర్థం కావట్లేదు నువ్వు చెప్పేదాన్ని నేను కన్విన్స్ అవును ఎక్కడతో వదిలే మహాయిత కొన్ని రోజులు నెలలు ఒక సంవత్సరం బాధపడుతూ అంతేగా తర్వాత అదే అలవాటు అయిపోతే సూర్య కలిసి ఉండకపోతే బతకలేమనుకుంటే పెళ్లి చేసుకోవాలి తెలియాలంటే ముందు విడిపోవాలి కదా నెక్స్ట్ మంత్ నేను యార్ పెళ్ళిపోతున్నాను టు డూ మై పీజీ నీకు దూరంగా నేను నాకు దూరంగా నువ్వు నో ఫోన్ కాల్స్ నో మెసేజెస్ నువ్వు అనుకున్నట్టుగానే విల్ బి టెక్నికలీ సెపరేటెడ్ ఈ సంవత్సరంలో నీకు ఎప్పుడైనా అలాంటి ఫీలింగ్ అదే నేను లేకపోతే నువ్వు బతకలేవని అనిపిస్తే నెక్స్ట్ ఇయర్ ఇదే రోజు ఇక్కడి కలుద్దాం విడ ీకోసం ఎదురు చూస్తూ రాకపోతే అప్పటికి విడిపోయి సంవత్సరం అవుతుందిగా అలవాటు అయిపోతుంది విడివిడిగా బతకడం నేను వైశాలికి ఎంత దగ్గర తెలియటానికి ఎనిమిది వందల కిలోమీటర్ల జర్నీతో పాటు సంవత్సరం నరకం చూడాల్సి వచ్చింది నువ్వు చేసిన పనికి ఏ అమ్మాయిని కోసం రాదు అలాంటిది డాక్టర్ నీకోసం వస్తుందా రాదు అంత మాట అనుకండి సార్ ఇప్పటిదాకా తను రాకపోతే నేను చచ్చిపోతానన్న ఆలోచన మాత్రమే ఉంది ఇంకొక్కసారి తను రాదు అని మాట వినిపిస్తే మిమ్మల్ని చంపేయాలనే ఆలోచన చాలా బలంగా అనిపిస్తుంది దయచేసి తప్పించద్దు సార్ जॉब सुनकर इनको भी आती आ रही है